అందరికీ నమస్కారం. కథా శీర్షిక దివ్యజ్యోతి, రచన పఠనం శ్రీమతి ఓరుగంటి రోజారమణి. మిట్ట మధ్యాహ్నం రెండు గంటలైంది. చెమటలు కక్కుతూ ఆయాసపడుతూ పరిగెత్తుకుని ఇంటికి వచ్చి అమ్మా అమ్మా అని గట్టిగా అరుస్తూ పిలుస్తున్నాడు పదహారేళ్ల విక్రమ్. ఏమిట్రా, ఏమయ్యింది, ఎందుకలా పరిగెత్తుకుంటూ వస్తున్నావు, ఏం జరిగింది అంటూ నేడో రేపో గోడలు కూడా కూలిపోతాయేమో అన్నట్టు ఉండే మట్టి గోడలు, గట్టిగా గాలి వస్తే ఎగిరిపోతాయేమో అన్నట్టుగా ఉండే తాటిరేకుల పాక నుంచి చిరుగులు పడిన నీరుకావి రంగు చీర కట్టుకుని బయటకు వస్తూ అడిగింది రంగమ్మ. అమ్మా, అక్కా అక్కా, ఆ అక్క అక్క కనిపించిందటమ్మా మా ఫ్రెండ్స్కి. అవునా, ఎక్కడ కనిపించిందట? అయినా మనకోసం ఆలోచించకుండా వెళ్ళిపోయిన ఆ ముదనష్టపతి కనిపిస్తేనే కనిపించకుంటేనే ఇంకా ఏదో బ్రహ్మాండం బద్దలయ్యే వార్తేమోనని హడిలి చచ్చాను. సరే నువ్వురా, ఇంత కూడు తిందువుగాని, ఎప్పుడో పొద్దున్ననగా బస్తాలు మోయటానికి వెళ్ళావు అంటూ కొడుకు ఏదో చెప్తున్నా వినిపించుకోకుండా రాతెండి మట్టుగిన్నెలో గంజి అన్నం ఉల్లిపాయ పెడుతున్న రంగమ్మతో, అది కాదే అమ్మా, అక్క ఇప్పుడు మామూలు మనిషి కాదట, మరి రెండు కొమ్ములు తోకగాని వచ్చాయా ఏ? అబ్బా అది కాదు, నేను చెప్పేది విను. ఇప్పుడు అక్క పెద్ద సినిమా యాక్టర్ అయ్యిందట. పక్క ఊళ్ళో ఏదో షాప్ ఓపెనింగ్కి వచ్చిందట. అక్కను చూడటానికి చుట్టుపక్కల ఊర్ల నుంచి జనాలందరూ ఎగబడి ఎగబడి వస్తున్నారట. ఏమిటి జనాల రద్దీ అని మన రాము రవి కూడా వెళ్లారట. చూస్తే మన అక్కటమ్మా. వాళ్ళొచ్చి నాకు చెప్తే నేను నీకు చెప్పటానికొచ్చాను. ఏంటి, అక్క సినిమా యాక్టర్ అయ్యిందా? ఎప్పుడూ ఎలా అంటూ ఆశ్చర్యపోయింది రంగమ్మ. అమ్మా, ఇంకా రెండు గంటలే ఉంటారట, పదవే మనం కూడా వెళ్ళి చూసొద్దాం. నేను రాలేన్రా, నువ్వు కావాలంటే వెళ్ళు, నేను దాని ముఖం చూడలేను. అమ్మా, అయిందేదో అయిపోయింది. ఇప్పుడు మనల్ని చూస్తే అక్క తనతో పాటు మనల్ని తీసుకెళ్తుందేమో, ఒక్కసారి చూసొద్దాంరా. పోనీ నీకంతగా ఇష్టం లేకపోతే దూరం నుంచి చూసొద్దాం రా అమ్మా అన్నాడు విక్రమ్. కూతుర్ని చూడాలన్న ఆరాటంతోనో లేక కొడుకు మాట కాదనలేకనో మొత్తానికి ఇద్దరూ కలిసి మరో అరగంటలో ఆమె వెళ్ళిపోతుందనంగా అక్కడికి చేరుకున్నారు. ఆమె చుట్టూ గుంపులు గుంపులుగా జనం. ముదురు నీలం రంగు ప్యాంటు చొక్కా ధరించిన వస్తాదుల లాంటి మనుషులు నలుగురు, వారి మధ్యలో లేత గులాబీ రంగులో తళుకులీనుతున్న చీర, దానికి కాంట్రాస్ట్ కలర్ ముదురు ఊదారంగు స్లీవ్లెస్ జాకెట్టు వేసుకుని మెరిసిపోతోంది రంగమ్మ కూతురు, నేటి ప్రఖ్యాత సినిమా తార అయిన జ్యోతి. ఎక్కడో దూరంగా ఉన్న గుంపుల మధ్యలో నుంచి జ్యోతిని చూసింది రంగమ్మ. ఆమెను చూడగానే ఒక్కసారిగా రంగమ్మలో గతం జ్ఞాపకాలు తొంగిచూశాయి.
ఆ రోజు ఉదయం ఎనిమిది గంటలయింది. ఎప్పటిలాగానే జ్యోతి తను పనిచేసే బీడీల ఫ్యాక్టరీకి బయలుదేరుతోంది. జ్యోతి ఆగు, ఈరోజు ఫ్యాక్టరీకి వెళ్లకు, నేను కూడా పనిలోకి వెళ్ళను అని నవ్వుతూ చెప్పింది రంగమ్మ. ఎందుకమ్మా అడిగింది జ్యోతి. ఏమీ లేదు, ఇవాళ నిన్ను చూసుకోవటానికి పెళ్లివారు వస్తున్నారు అంది రంగమ్మ. ఏంటి అప్పుడే పెళ్ళా? నాకిప్పుడేమంత వయసైపోయిందని? పనికెళుతూ నీకు సహాయపడుతూ ప్రైవేట్గా చదువుకుంటానమ్మా అంది పద్దెనిమిదేళ్ల జ్యోతి. అలా కాదు, మంచి సంబంధం, మనం కట్నం ఇవ్వాల్సిన పని కూడా లేదు. తిరిగి వాళ్లే మనకు మూడు లక్షలు ఇస్తామంటున్నారు, తమ్ముణ్ణి చదివిస్తామంటున్నారు. మీ నాన్న పోయాక మనకు తిండికి గడవటానికే కష్టంగా ఉంది, అది నీకు తెలుసు కదా. కుటుంబం కోసం ఈ మాత్రం చెయ్యలేవా? నువ్వు చెయ్యాల్సిందేమీ లేదు. నరసింగరావు గారిని పెళ్లి చేసుకుని అతని ముగ్గురు పిల్లలకు తల్లిగా ఉండు చాలు. అతను డబ్బుగలవాడు, నీకే లోటు రాకుండా చూసుకుంటానన్నాడు అంది రంగమ్మ. జ్యోతి గతుక్కుమంది. నిన్ను వారం క్రితం ఫ్యాక్టరీకి వెళుతున్నప్పుడు చూశారట, నువ్వతనికి బాగా నచ్చావట, ఎదురు కట్నం ఇచ్చి మరీ పెళ్లి చేసుకుంటానంటున్నారు. మన కుటుంబ సంగతులన్నీ అతనికి చెప్పాను. తానే స్వయంగా మన కుటుంబం బాగోగులు చూసుకుంటానన్నాడు. పైగా మూడు లక్షలు ఎదురు కట్నం, అన్ని రకాలుగా బాగున్న సంబంధం. ఇంక ఏం మాట్లాడకుండా నేను చెప్పినట్టు విను అంది. జ్యోతి అమ్మ మాటకు ఎదురు చెప్పలేక తల వంచింది. మరునాటి ఉదయం తల్లి కూతురు ఉన్నవాటిల్లో కాస్త మంచి బట్టలు కట్టుకున్నారు. సరిగ్గా ఉదయం పది గంటలకు ఒక కారు వారి ఇంటి ముందర ఆగింది. అందులోనుంచి దిగాడు సుమారు నలభై ఐదు సంవత్సరాలు పైబడిన నరసింగరావు. క్రికెట్ గ్రౌండ్ని తలపిస్తున్న బట్టతల, రేపో నేడో ప్రసవం కాబోతున్న స్త్రీకి ఉండే పొట్టను పోలిన పొట్ట, నల్లని నిగనిగలాడే మేనిఛాయ, రుబ్బురోలు ఘాట్లలాంటి స్ఫోటకం మచ్చలతో ముఖం, సుమారు ఐదు అడుగుల ఎత్తుగా ఉండే అతను చూరు దాటి లోపలికి వస్తుంటే చూసి నివ్వెరపోయింది జ్యోతి. రూపం సంగతి అటుంచినా మరీ తన తండ్రి వయసులో ఉన్న ఒకతన్ని పెళ్లి చేసుకోవాలంటే తన మనస్సు ఎంతమాత్రం ఒప్పుకోవటం లేదు. నరసింగరావు లోపలికి వచ్చాడు. ఆకుపచ్చటి లంగా జాకెట్టు, దానిమీద ఎరుపు రంగు ఓణీ ధరించి, చామనఛాయ మేనిరంగు, పెద్ద పెద్ద కాటుకు దిద్దిన కళ్ళు, సుమారుగా ఉండే ఎత్తు, చక్కని అంగసౌష్ఠవంతో చూడటానికి చక్కగా ఉన్న జ్యోతిని చూసి బావుంది, ఇంత పేదరికంలోనే ఈ అమ్మాయి ముఖంలో ఇంత కళ ఉంటే కాస్త దశ తిరిగితే ఇంకెంత అందంగా ఉంటుందో అని మనసులోనే అనుకున్నాడు నరసింగరావు. ఏదో నామమాత్రపు చూపులు కాని నరసింగరావు వారం క్రితమే జ్యోతిని చూశాడు. మాటా ముచ్చట్లు కూడా పూర్తయిపోయాయి. జ్యోతికి తెలియటం కోసం మాత్రమే ఈ పెళ్లి చూపులు ఏర్పాటు చేశారు అంతే. అతన్ని చూసి నివ్వెరపోయిన జ్యోతి ఆ తతంగం అంతా పూర్తయిన తరువాత కాసేపు ఒంటరిగా ఏడ్చింది. తండ్రి చనిపోయిన తరువాత ముందు చదువు మాన్పించింది రంగమ్మ. తరువాత బీడీ ఫ్యాక్టరీకి పంపించింది. అలా మూడేళ్లు గడిచాక ఇదిగో ఇప్పుడు ఈ పెళ్లి సంబంధం.
తీసుకొచ్చింది. నా కలలు ఆశలు అన్నీ చచ్చిపోయినా ఏదోలా బ్రతుకుతున్నాననుకుంటే ఈ పెళ్లి నన్ను పూర్తిగా జీవచ్ఛవంలా మార్చేసేలా ఉంది. దీన్నెలాగైనా ఆపాలి, లేదా దీని నుంచి బయటపడాలి అని మనసులో బలంగా అనుకుంది. అనుకున్నదే తడవుగా రంగమ్మ దగ్గరికి వెళ్ళి మెల్లిగా, అమ్మా, ఈ పెళ్లి నాకిష్టం లేదు అని ధైర్యంగా చెప్పింది. ఇష్టం లేదు? ఎందుకు? ఇంతకన్నా మంచి సంబంధం నీకొస్తుందా? నేను చేయగలననే అనుకుంటున్నావా అంది రంగమ్మ. నాకు పెళ్లి కాకపోయినా పర్వాలేదు, కాని ఈ పెళ్లి మాత్రం నేను చేసుకోను. కావాలంటే జీవితాంతం బీడీ ఫ్యాక్టరీలో పనిచేసి మన కుటుంబం గడవటానికి సహాయపడతాను. దయచేసి ఈ పెళ్లి మాత్రం చెయ్యకమ్మా అంటూ ప్రాధేయపడింది జ్యోతి. ఓహో, నువ్వు పెళ్లి చేసుకుంటే ఆ వచ్చిన డబ్బుతో మేమెక్కడ బాగుపడతామేమోనని నీకు భయం కదూ? ఇలా బీడీ ఫ్యాక్టరీలో ఎన్ని సంవత్సరాలు కష్టపడినా మన బ్రతుకులు మారవు. బంగారం లాంటి అవకాశాన్ని చేజేతులా చెడగొట్టుకు. నోరు మూసుకుని నేను చెప్పినట్లు విను అంది రంగమ్మ. ఇద్దరి మధ్య కాసేపు వాగ్యుద్ధం జరిగింది. ఎంత బ్రతిమలాడినా రంగమ్మ వినటం లేదు. ఏం చెయ్యాలి, ఏం చెయ్యాలి? ఇక్కడుంటే ఎలాగైనా ఆ పెళ్లికి నన్ను బలి చేస్తుంది అమ్మ. తప్పించుకోవాలి, అవును, ఎలాగైనా ఇక్కడి నుంచి తప్పించుకోవాలి అని నిర్ణయించుకుంది జ్యోతి. మరుసటి రోజు రాత్రి సరిగ్గా పన్నెండు గంటల సమయంలో అందరూ నిద్రపోవటం చూసి ఒక వంద రూపాయల కాగితం పట్టుకుని కట్టుకున్న బట్టలతో ఇల్లు వదిలి వెళ్ళిపోయింది జ్యోతి. తరువాత ఏమైందో రంగమ్మకు తెలియలేదు. ఇదిగో ఇప్పుడు మళ్లీ ఇలా చూస్తోంది జ్యోతిని రంగమ్మ. ఇల్లు వదిలి వెళ్ళిపోయాక నరసింగరావు చాలా పెద్ద గొడవ పెట్టుకున్నాడు. రంగమ్మను అనరాని మాటలన్నాడు. ఇంక చేసేది లేక అతని దగ్గర ముందుగానే తీసుకున్న జ్యోతి పెళ్లికి తీసుకున్న ఎదురుకట్నం యాభై వేలు అడ్వాన్స్ మళ్లీ అతనికి తిరిగి ఇచ్చేసి, ఈ జీవితాలింక బాగుపడవు, ముదనష్టప్తి ఎంత పనిచేసింది అని తిట్టుకుంది కూతురు మీద కాస్తైనా కనికరం లేని రంగమ్మ. దివ్యజ్యోతి కథలో మొదటి భాగం సమాప్తం. ధన్యవాదాలు.